న్యూ స్టార్ మినీ ఎగ్జిబిషన్. పిల్లల నుండి పెద్దల వరకు అందరూ ఆనందంతో కేరింతలు కొట్టే అద్భుతమైన గేమ్స్ ఇప్పుడు మనందరి కోసం. ఒక్కసారి అడుగు పెడితే అమెజానే వేరు. ఇక్కడ ఉన్న ఏడు స్పెషల్ అట్రాక్షన్స్ మిమ్మల్ని థ్రిల్ చేస్తాయి. జాయింట్ వీల్, ఆకాశమంత ఎత్తుకు తీసుకెళ్లి ఊరంతా చూపించే అద్భుతమైన అనుభవం. డ్రాగన్ ట్రైన్, వంకర టింకరగా సాగిపోయే ఈ డ్రాగన్ రైడ్ పిల్లలకు ఎంతో ఇష్టం. బ్రేక్ డాన్స్, మ్యూజిక్ బీట్ కి తగ్గట్టు గిరగిరా తిప్పుతూ మిమ్మల్ని ఉర్రూతలూగిస్తుంది. కొలంబస్, సముద్రపు అలలపై పడవ ప్రయాణం ఎలా ఉంటుందో ఈ కొలంబస్ ఎక్కితే అంత కిక్కుంటుంది. ఎయిర్ బౌన్సర్, చిన్నారులు ఎగిరెగిరి దుముకుతూ ఆడుకునే మెత్తటి గాలికోట. చిన్నపిల్లల స్కార్పియో, బుజ్జాయిలే డ్రైవర్లుగా మారి నడిపే super car ride. Water boat, నీటిపై తేలియాడుతూ పిల్లలు చేసే సందడి చూడాల్సిందే. ఇంకా ఎన్నో ఆశ్చర్యకరమైన వినోదాలు మీకోసం ఎదురు చూస్తున్నాయి. మరి ఆలస్యం ఎందుకు? ఈ రోజే మీ కుటుంబంతో కలిసి వచ్చేయండి. మర్చిపోలేని జ్ఞాపకాలను సొంతం చేసుకోండి. న్యూ స్టార్ మినీ ఎగ్జిబిషన్, చైతన్య స్కూల్ మైదానం. న్యూ స్టార్ మినీ ఎగ్జిబిషన్, వినోదం, ఉత్సాహం అంతకు మించి.